అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఈరోజు రెండవ విడత నిధులని జమ చేయడం జరుగుతూ ఉంది. మొదటి విడత పూర్తిగా అయినాయి, రెండో విడత చేయడం జరుగుతుంది. ఎక్కడైనా అకౌంట్ తేడాలుండి రానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరివి కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు అకౌంట్ నంబర్స్ కరెక్షన్ చేసుకుంటే వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చెప్పినటువంటి ప్రతి మాటని నిలుపుకునేటువంటిదే ఎన్డీఏ ప్రభుత్వం. దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతిరోజు ప్రతినిత్యం మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. గత 5 ఏళ్లలో రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడనటువంటి నాయకులు ఈరోజు మళ్ళీ రాయలసీమ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. 100 రోజుల్లోనే హంద్రీనీవా ప్రాజెక్టు 6 పంపుల నుంచి 12 పంపుల స్థాయికి తీసుకెళ్లాము. 3,800 కోట్ల రూపాయల్ని కేటాయించి పనులను పూర్తి చేసి నీళ్లను విడుదల చేసినటువంటి ప్రభుత్వం మాది. అట్లానే ప్రతి రాయలసీమ ప్రాజెక్టుకు కూడా నిధుల కేటాయింపులతో పాటు పనులను కూడా పరుగులు పెట్టించే దానికోసం మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. త్వరలోనే వాటన్నింటికి సంబంధించినటువంటి ఒక ప్రణాళికను కూడా రూపొందించడం జరుగుతుంది. Thank you.